ఉద్యోగులారు, ఇప్పుడు మనం సూర్యాపేట పోలీస్ స్టేషన్లో ఉన్నాం. మోతిలాల్ చెప్తున్నాం, ఇది ఈ మనం ముట్టడీలు అనే వద్దు. ముట్టడీలు అంటే ఈ ప్రభుత్వం చాలా భయంకరంగా కేసులు పెడుతుంది. ఎస్ఐపిసికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఇంకా చాలా దారుణం అనేటటువంటి చెప్పిన పిట్టి కేసులు ఉన్న గతంలో ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పిన అట్టనే ఇది పెట్టిండు. దీనివల్ల ఆడపిల్లల్ని మమ్మల్ని అందరిని ఎక్కడ వాళ్ళని అక్కడ అరెస్టులు చేయడం జరిగింది. రేపు సూర్యాపేటలో పద్మశాలి భవన్లో పిఎస్ఆర్ సెంటర్లో జరిగేటటువంటి ఈ సభకు అందరూ రావాలి. కోదాడ, సూర్యాపేట, హుజూర్నగర్ వాళ్ళు దీన్ని విజయవంతం చేయాలి. మనకు ఈ ముట్టడీలు గిట్టడీలు అంటే కేసులు పెడితే ఇబ్బంది అవుతుంది. మనం చాలా శాంతియుతంగా మంచిగా అందరికీ రాజ్యాంగబద్ధంగా ఆమోదమైన పద్ధతిలో చేస్తూ వీళ్ళకి స్థానిక సంస్థలలో కాంగ్రెస్కి బుద్ధి చెప్తే ఓట్లలో మన ఎమ్మెల్యే ఓట్లలో ఎట్ట చేసినాం ఆ విధంగా చేస్తేనే ఈ పార్టీని మనకు నోటిఫికేషన్స్ ఇస్తుంది.
వస్తుంది వస్తుంది. సీరియల్ వేయటానికి రోజంటే శ్రీకాంత్ పోయిండు. శ్రీకాంత్ పోతే సీరియల్ వచ్చినాయంట. నిన్న
శాంతియుతంగా రాజ్యాంగబద్ధంగా చేద్దాం, ఎవరి మీద కేసులు కాకుండా చేద్దాం. దయచేసి ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. పర్మిషన్లు తీసుకొని రాజ్యాంగబద్ధంగా వీళ్ళ మీద ఎట్లా ఒత్తిడి చేయాలని అట్లా చేస్తాం. అందరూ రేపు సభకు సూర్యాపేట జిల్లా నుండి వచ్చి నిరుద్యోగులందరూ దీన్ని విజయవంతం చేయాలి.